ఇంకా ఎదుర్కోళ్ళ తర్వాత అయితే స్టేజ్ మీదకి అయితే ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. ఎంట్రీ ఇవ్వబోతున్న టైంలోనే ఎంట్రీ సాంగ్ అయితే అద్దిరిపోయింది. శ్రీ మరియు లక్కీ సూపర్గా చేశారు. ఆ చిట్టి బుడకలండి ఎక్స్ట్రాగా యాడ్ అయ్యారు. సో వాళ్ళిద్దరూ కూడా ప్రాక్టీస్ చేశారండి ఎంట్రీ సాంగ్ కోసము. ఆ స్టెప్ని బట్టి మీరే చెప్పాలి ఏ సాంగా అనేసి. అయితే నేనైతే సాంగ్ అయితే పెట్టట్లేదు, మీకు తెలిసిన విషయమే కదా సాంగ్ పెట్టకూడదు అనేసి. సో ఆ స్టెప్ చూడండి, చాలా బాగా చేస్తున్నారు. సింగింగ్ వెరీ యారో, చాలా బాగుంది సాంగ్. ఫస్ట్ సాంగ్ అయితే గోల్డెన్ స్పారో సాంగ్. ఇంకా కొద్దిగా ముందుకు వచ్చిన తర్వాత ఇంకొకటి మాల డమ్ డమ్ మంజిర డమ్ డమ్ అదైతే సాంగ్ ఉంది కదా, దానికోసం అయితే చేస్తున్నారు. సూపర్గా అయితే చేశారు, ఇద్దరు కూడా బాగా చేశారు. శ్రీ ఇంకా బాగా చేసింది లక్కీ కన్నా కూడా. సో చాలా బాగుండింది. ఓ వన్ బై వన్ వీడియోలు అప్లోడ్ చేస్తున్నాను కదా, టైం లేకపోవడం వల్ల చేయడానికి కొద్దిగా డిలే అవ్వచ్చు, కానీ అన్నీ అయితే అప్లోడ్ చేస్తాను. మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ లైక్ మాత్రం చేయట్లేదు మీరు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి. ఇంకా ఎంట్రీ సాంగ్స్ అయితే అయిపోయాయి, ఇంకా స్టేజ్ మీదకి అయితే వెళ్ళిపోవాల్సి ఉంది. ఇంకొక సాంగ్ కూడా ఉంది కదా, ఆ సాంగ్ కూడా మీరు స్టెప్లను బట్టి మీరే చెప్పాలి. తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. ఇంకా లాస్ట్ సాంగ్ అండి ఇది. టైం అయితే 12:17 అయింది, మిడ్ నైట్.
అందరూ కూర్చొని చల్లగాలి అయితే పీలుస్తున్నాము.
ఇక్కడ కొంతమంది, అక్కడ కొంతమంది, మేము పైన చూడండి ఎట్లా ఊగుతున్నాయో, చల్లగాలి ఎట్లా వస్తుందో.
మా చెల్లెలికి సర్ప్రైజ్గా ఆ బ్లౌజ్ అయితే రెడీ చేసిన బ్లౌజును శారీ కాంబినేషన్ ఎట్లుంది అని చెప్పండి. ఇక్కడ రామే, కొంచెం వెనక్కి తిరుగు, వెనక్కి తిరుగు, వెనక్కి తిరుగు.
పాపం నిద్ర పిలిచండి అక్క, అయిపోకూడదాము.
ఇప్పుడే చెప్పి పాయలమ్మా. ఈ డిజైన్ అయితే పెట్టినానండి, ఎంబ్రాయిడరీ అయితే గిన చాలా బాగుంది కదా. ఈ పాప అయితే గిన
ఒక అర్ధ గంట అవుతుందా?
నా జుట్టు అయితే గాలికి ఎగిరిపోతుంది. సో నిద్ర వస్తుంది, నిద్ర తక్కువైంది మాకు. సో మేమైతే అనుకోకుండా కాంబో వేసాం. అంటే ఇది బ్లౌజ్ ఇద్దో వీళ్ళందరికీ రెడీ చేసి నా బ్లౌజులు ఎప్పుడు కాంబినేషన్ ఇట్టే ఉంటాయి, ప్రతి వీడియోలో చూడండి మీరు. చల్లగాలికి మాటలు రాలే. ఇంకేమో పుట్టపర్తి నుంచి వచ్చింది మా పెద్దక్క.
అన్నయ్య లోపల ఉన్నారు. హాల్ అయితే చాలా బాగుంది. 12:30 అండి టైం అయితే. మీకు ఈ వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది, పెళ్లి వ్లాగు. ఎదుర్కోళ్ళు అయితే బాగా జరిగినాయి, బట్ లాస్ట్లో చిన్న డిస్టర్బెన్స్ జరిగింది. లాస్ట్లో చిన్న డిస్టర్బెన్స్ జరిగింది, అంటే ఇద్దరు ముందరికి జరగకపోవడంతో. మీరు ఆ వ్లాగ్ వచ్చేసి పెడతాము, కంటిన్యూగా చూసేయండి. Thank you. తీసుకెళ్తున్నా మా చిట్టు కాబోయే భర్త భార్య కోసం కూలర్ అయితే లోపలికి తీసుకెళ్తున్నాడు. నైట్ వచ్చి 12:40 అయింది చూడండి టైము. ఏప్రిల్ 9 చీకటి ఎట్లుంది అని. ఈ పాప నీళ్ళు తాగుతుంది, మా అక్క, ఇంకా మా సిస్టర్ అండి ఇక్కడ. వీళ్ళు ఈ టైంలో ఏమిది, మార్నింగ్ బ్రేక్ఫాస్టా, ఆఫ్టర్నూనా, లేకుంటే నైట్ డిన్నరా లోకేష్? 12:40కి వీళ్ళు పెళ్లిలో ఇప్పుడు తింటున్నారు చూడండి.
పాపం పనిలో బిజీగా ఉంది.
లోకేష్ ఏమేమి తింటున్నావు?
వంకాయ కూర అండ్ బగార్ రైస్ అండ్ రైతా అండి.
అక్కడ ఏమైంది?
మొత్తం 1 అయింది.
ఇక్కడ స్పెషల్గా మా ఆయన మా మరిది మళ్ళీ తినే ప్రయత్నిస్తున్నాడు. అబ్బా తమ్ముని కోసం అన్న వడ్డిస్తున్నాడు అంట. వీళ్ళు చాలా టూ మచ్ అయింది కదా, వీళ్ళు ప్రేమను తట్టుకోలేకపోతాండానండి నేను.
వంకాయ అండి చాలా బాగుందండి టేస్ట్.
మే యాంకర్ బాగున్నాడు, మే శ్యాము యాంకర్ బాగున్నాడు, డబ్బింగ్ ఇస్తున్నాడు. వంకాయ కూర బాగుందంట.
కాదు వదిన, ఇటు చూడే, హాయ్ ఫ్రెండ్స్, నేనే తింటాను ఫ్రెండ్స్ అంట.
వీళ్ళు కూరలు సెలెక్ట్ చేసుకొని తింటున్నారు. చాలా బాగున్నాయండి ఫుడ్ అయితే. బాగుంది కదా సద్దాం, సూపర్ ఉంది. బాగుంది కదా లోకేష్? చూస్తానా చూస్తానా. చూస్తానాలే చిట్టు.
మా ఇండ్లలో ఉన్న ముఖ్యమైన ఆచారాల్లో ఇది ఒకటి. వకాక్ శాస్త్రం అనేది స్టార్ట్ అయితే
ఈ టైంలో
వకాక్ శాస్త్రం అంటే ఆకులు, ఇంకా మరి ఆ పప్పర్మెంట్లు మనం చిన్నప్పుడు వస్తాం కదా, ఆ పప్పర్మెంట్లు, పప్పులు, ఇంకా పసుపు కొమ్ములు అన్నీ కూడా ఒక దాంట్లో మిక్స్ చేస్తారనమాట. మిక్స్ చేసి ఒడి నింపుతారు. సో దాన్నే వకాక్ శాస్త్రం అనేసి అయితే అవుతారు. ఒక కొద్దిమంది ముత్తైదువులతో కలిపి తాంబూలం ఇప్పిస్తాము. ఇంకా ఫోటోషూట్ అయితే జరుగుతోంది.
1:42 నిమిషాలకైతే మిడ్ నైట్ అయితే వకాక్షాసనం అయితే అయిపోయింది. సో అయిపోయిన తర్వాత రూమ్కి వెళ్ళి పడుకుంటే ఇంకా లేవలేమేమో అనేసి స్టేజ్ మీద హ్యాపీగా అందరం కలిసి పడుకునేసాం. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you. చూస్తున్నారు లైక్.